రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you very much అండి. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి రాజమండ్రి దగ్గర నుంచి రాంబాబు dairyfarm వాళ్ళు మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితేంది, గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితేంది అమ్మకానికి ఉంటాయని చెప్పి మనకి వీడియో అయితే పంపించడం జరిగింది. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి కానీ ఆవుల గురించి కానీ తెలిస్తేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా ఈ dairyfarm వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుందండి. ఇక్కడైతే మూడు పూటలు కూడా మీరు పాలు చెక్ చేసుకోండి. ఉదయం, సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకోండి. వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయో లేదని ఒకసారి చూసుకోండి. రేట్ల విషయం వస్తే ఎయిటీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ వరకు ఉంటాయంటండి. ఎనభై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు ఉంటాయంట. పాల విషయానికి వస్తే పన్నెండు నుంచి పద్నాలుగు పదిహేను లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. చెప్పడం కాదండి, మీరు చూసుకోవాలి. ఒక వంద రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి కూడా మీరు పాలు చెక్ చేసుకోండి, బేరం మాట్లాడుకోవచ్చు. మీరు ఓకే అనుకుంటేనే తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు వెళ్ళి నేరుగా మీరు కొనుగోలు చేస్తే మాత్రం గేదె మీద పది నుంచి పదిహేను వేలు అయితే ఒక గేదె మీద తగ్గిస్తామని కూడా చెప్పడం జరిగిందండి. నేరుగా వెళ్ళి కొనుగోలు చేస్తే తగ్గిస్తామని కూడా చెప్పారు. ఇక అక్కడ పాలు చూసుకునేటప్పుడు ఉండడానికి అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకి రాంబాబు dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరిగిందండి. కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళైతే అవగాహన ఉన్న రైతునైతే తీసుకొచ్చు తీసుకొచ్చుకోమని కూడా చెప్తున్నారండి వీళ్ళు. మీ ఊర్లో ఆల్రెడీ dairyfarm రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ని కూడా తీసుకొచ్చుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఆ ఫార్మర్కు అవగాహన వచ్చి ఉంటుంది. ఒక గేదెని చూడగానే ఎంత మనం ఎంత రేట్ అనేది పెట్టాలి, ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది ఆ గేదె అనే విషయాలను కూడా తెలిసి ఉంటాయి. ఎందుకంటే డైరీ రన్ చేస్తుంటాడు కాబట్టి అవగాహన వచ్చి ఉంటుంది రైతుకి. అందుకోసమనే తెలిసిన రైతునైతే తీసుకొని వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అక్కడైతే పాలు చెక్ చేసుకోండి. రెండు పూటలు కాదు, ఉదయం సాయంత్రం కాదు, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయి. వాళ్ళు పది లీటర్లు అంటే పది లీటర్లు ఇచ్చినాయి, ఐదు ఐదు పాలు ఇచ్చినాయి అని చూసుకోండి. పది లీటర్లు అనుకోండి, ఎనిమిది లీటర్లు ఇచ్చింది అనుకోండి, కొంచెం రేటు తక్కువగా మాట్లాడుకోవచ్చు. ఇంకా వాళ్ళు వేసే దానాలు కూడా ఒకసారి అడగండి. ఆ దానాన్ని మనం కంటిన్యూ చేస్తే మనకి ఇక్కడికి వచ్చాక కూడా పాలు అయితే తగ్గకుండా ఇస్తాయని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. అన్నీ కూడా రెండో ఈత మూడో ఈత గేదెలు ఎక్కువగా వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పారు. చూసుకోండి, వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. ప్రెగ్నెంట్ బఫెలోస్ కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంటండి. వారం పది రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. చూసుకోవాలి మీరు. ఒక డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తే ఒక లెటర్ అనేది కూడా పంచాయతీ తరఫున వీళ్ళు ఇస్తామంటే ఆ లెటర్ అయితే తీసుకోండి. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా మనకి చెప్పడం జరిగిందండి. ఒక ఐదు గేదెల పైన తీసుకుంటే మాత్రం ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్పారండి వీళ్ళు. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి రెండా, మూడా, నాలుగా, ఐదా, ఒక ఐదు పైన తీసుకుంటే అయితే ఫ్రీ చేస్తారంట. మీరు మిగతా రెండు మూడు అట్లా తీసుకుంటే మాత్రం ఒకసారి మీరు అక్కడ వెళ్ళాక ట్రాన్స్పోర్టేషన్ డీటెయిల్స్ అయితే అక్కడ మాట్లాడుకోండి. రెండు పూటలు కూడా పాలు చెక్ చేసుకోండి. రేట్లు అయితే ఫిక్స్ ఏముండవు, ఎక్కడ కూడా మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అందుకోసమనే తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి. వీడియో కాల్ కూడా చేసి చూసుకోండి. వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాత వాళ్ళైతే రావచ్చని కూడా చెప్పడం జరుగుతుందండి. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద నెంబర్ పెడుతున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.